3 దశాబ్దాల పాటు ఎస్సీ ఉపకులాల వర్గీకరణ కొరకు కొనసాగిన ఉద్యమం మలి దశకు చేరుకుంది అని జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ కోట రాంబాబు అన్నారు. ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్సీ ఉపకులాల వర్గీకరణకు తెలంగాణ రాష్ట్రంలో ఆమోదించడం అనేది కాంగ్రెస్ ప్రభుత్వ దళితుల పట్ల ప్రేమ, వారి అభ్యున్నతి, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వం రుజువు చేసిందన్నారు. 3 దశాబ్దాల పాటు నుండి కొనసాగిన ఈ గొప్ప ముగింపు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది అని పేర్కొన్నారు. 3 దశాబ్దాల పాటు అనేక అవాంతరాలు ఎదురైన ప్రాణాలను పణంగా పెట్టి ప్రభుత్వాలను మెప్పించి యొక్క ఉపకులాల సాధికారక సాధించిన మహానేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అని అన్నారు. భారతదేశ చరిత్రలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. దళితుల కొరకు సామాజిక న్యాయం కాండలు ఉండలా పొందిన నాయకుడు మందకృష్ణ మాదిగ అని. అంతేకాదు చేసెళ్లు ఢిల్లీలో ప్రకారం అంతేకాదు ఢిల్లీలోని దళితుల యొక్క జనాభా ప్రకారం 18% వారి యొక్క రిజర్వేషన్ పెంచాలని, అదే కాక మాదిగలకు పెంచిన క్రమంలో మరికొంత రిజర్వేషన్ రావాలని పేర్కొన్నారు.
న్యాయబద్ధమైన ధర్మబద్ధమైనటువంటి డిమాండ్ అయినటువంటి తగిన విధంగా వాళ్ళకి రిజర్వేషన్ కేటాయించాలి అనేసి 3 దశాబ్దాల పైచిలుకు గౌరవ మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆధ్వర్యంలో 1994 నుంచి సుదీర్ఘంగా పోరాటం చేస్తూ అనేక అష్టకష్టాలు పడుతూ ఈరోజు విజయ తీరాల్ని ముద్దాడినట్లుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ పోరాటం ఒకవైపు అయితే కాంగ్రెస్ పార్టీ అంటే పేదలు, బడుగులు, బిక్కి అందరి యొక్క పేద బిక్కి పార్టీ ఇది. ఇందిరమ్మ ఇల్లు కానీ, మిగులు భూములు పంచడం కానీ, ఈయన ఈ విధంగా అనేక రకాలుగా పేదల యొక్క పక్షాన నిలబడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ మరొకసారి పేదలలోని దళితులలోని అసమానతలు ఉన్న విషయం నిజమే. కాబట్టి ఎవరి జనాభాకి, ఎవరి యొక్క ఆర్థిక స్థితిగతులకి, ఎవరి యొక్క రాజకీయ స్థితిగతులకి తగిన విధంగా వారికి రిజర్వేషన్ అందాలి అనేటువంటి కృత నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు 2018లో ఇచ్చినటువంటి హామీ కానీ, మొన్న చేవెళ్ళ డిక్లరేషన్లోని ఏఐసిసి అధ్యక్షుల వారు మల్లికార్జున్ ఖర్గే గారు ఇచ్చినటువంటి హామీలు కానీ, వాటిని అమలు చేస్తూ నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎస్సీలని ఏబిసిలుగా 3 కేటగిరీలుగా డివైడ్ చేసినటువంటి విషయం మనందరికీ విదితమే. అయినా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఏ పార్టీ వ్యతిరేకించినటువంటి ఈ యొక్క డిమాండ్ని మీరు మనసులో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మీ యొక్క అనుచరులుగా మీకు అప్పీల్ చేస్తున్నామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, ఏకసభ్య కమిషన్ చైర్మన్ అయినటువంటి షమీం అఖ్తర్ గారికి, ఉపసంఘం అధ్యక్షుల వారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సభ్యులు దామోదర రాజనరసింహ గారికి, సీతక్క గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, ఈ యొక్క హామీని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారికి, తోడ్పడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారికి ఈ సందర్భంగా శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.